ఇక దేశవ్యాప్తంగా ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశానికి నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష జేఈ మెయిన్స్ లో తెలంగాణ విద్యార్థులు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా 24 మంది విద్యార్థులు 100% సాధించగా వారిలో నలుగురు తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ఉన్నారు. అయితే తెలంగాణకు చెందిన హర్షి ఏ గుప్తా, వంగల అజయ్ రెడ్డి, బనిబ్రత మజీజ్తో పాటు ఏపీకి చెందిన సాయి మనోజ్ 100% సాధించారు. అలాగే టాప్ 100 ర్యాంకుల్లో 15 మంది తెలుగు విద్యార్థులు ఉన్నారు. ఇక 99%లో అయితే 100 మందికి పైగా చోటు సాధించారు. ఇక జేఈ మెయిన్ ఫలితాలను ఎన్టీఏ విడుదల చేసింది. రాజస్థాన్కు చెందిన ఎండి అనాస్, ఆయుష్ సింగల్ తొలి 2 ర్యాంకులు సాధించారు. జేఈ మొదటి విడత పరీక్ష జనవరిలో జరిగింది. రెండో సెషన్లో ఈ నెల 5 రోజుల పాటు నిర్వహించారు. దేశవ్యాప్తంగా 10,61,849 మంది ఈ పరీక్షకు రిజిస్టర్ చేసుకున్నారు. వారిలో 9,92,350 మంది పరీక్ష రాశారు. అయితే తెలుగు రాష్ట్రాల నుంచి 2 లక్షల మంది ఈ పరీక్షకు హాజరయ్యారు. జేఈ మొదటి, రెండో విడత పరీక్ష ఫలితాలను ఆధారంగా చేసుకుని ర్యాంకులు ప్రకటించారు. వాటిల్లో 2.50 లక్షల మందిని అడ్వాంటేజ్ కు ఎంపిక చేశారు. ఈ పరీక్షకు ఈ నెల 23 నుంచి ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తారు. మే 2న పరీక్ష ఉంటుంది.